Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
Fake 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 Jaganmohan Reddy ఢిల్లీలో చేస్తున్న దీక్ష మీద కూటమి పార్టీలు చేస్తున్న విమర్శ ఇది. ముప్పై ఆరు మందిని రాజకీయంగా హత్య చేశారంటూ ఢిల్లీలో దీక్ష చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమంటూ కూటమి పార్టీలు అడుగుతూ ఉన్నాయి. తర్వాత ఒకప్పుడు పింకు డైమండ్ అంటూ రకరకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి, కోడి కత్తి ఇలాంటి ఇన్సిడెంట్ ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి మాత్రం ఫేక్ వార్తలు జనం నమ్మబోరంటూ చెప్తా ఉంది. దీని మీద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డివి శ్రీనివాస్ గారు మనతో సీనియర్ జర్నలిస్ట్, ఆయన మనతో అందుబాటులో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, వాస్తవానికి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రావడానికంటే ముందు చంద్రబాబు గారింటో పింక్ డైమండ్ ఉన్నాను, లేదు రకరకాల చంద్రబాబు నాయుడు గారు వాటర్ బాటిల్ కాస్ట్ పదివేల రూపాయలను ఇలా అనేక ప్రచారాలు చేశారు. నమ్మారు ఆ రోజు జనాలు, అధికారం ఇచ్చారు. కానీ ఈరోజు అదే అబద్ధాలు వాస్తవం చూసాం. ఒక టైంలో కోడికత్తి అంటే నమ్మారు, కానీ తర్వాత గులకరాయి అంటే నమ్మలేదు. సో ప్రతిసారి ఈ ఫేక్ సిద్ధాంతం పనికొస్తుందా, పని చేస్తుందా అంటే ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డికి అది బాగా కలిసి వచ్చింది. ఏది ఫేక్ పార్టీ కలిసి వచ్చింది, ఫేక్ న్యూస్ కలిసి వచ్చాయి. కాబట్టి ఫేక్ లీడర్ కదా. అప్పుడు ఏది ఆ పార్టీ అయింది కాదు, శివకుమార్ పెట్టిన పార్టీ తను లాగేసుకున్నాడు. ఏది ఆ పార్టీ పేరు కూడా వాళ్ళ నాన్న పేరు కాదు కదా, యువజన శ్రామిక.
యువజన శ్రామిక రైతు
ఇప్పుడు అది కాస్త అసలు పార్టీయే ఫేక్ అని, లీడరే ఫేక్ అని, న్యూస్ ఇక ఫేక్ కాక ఏముంటుంది కథ. అవన్నీ కలిసి వచ్చాయి, నన్ను ముఖ్యమంత్రి చేశాయి కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ కలిసి వస్తాయి అనుకుంటున్నాడు. ఏది అక్కడే తను గుంతలో పడుతున్నాడు అన్నమాట. ఇప్పుడు డిఎస్పీలు ముప్పై ఆరు మంది ఒకే సామాజిక వర్గం అన్నారు. ఆ తర్వాత వాళ్ళ మంత్రి, హోంమంత్రి అసెంబ్లీలో ఏం చెప్పింది, ఆ ముప్పై ఆరు మంది డిఎస్పీల్లో ఆ సామాజిక వర్గం ముగ్గురే అని చెప్పింది. బీసీలు ఆరుగురు, ముస్లింలు నలుగురు, ఎస్సీలు ఐదుగురు, ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చిందామె చక్కగా. జనం ఏంటి పిచ్చోళ్ళు అయ్యారు. అంటే ఇక్కడ పిచ్చోళ్ళని చేసేవాడు పిచ్చోడా, పిచ్చోళ్ళు అయ్యేవాళ్ళు పిచ్చోళ్ళ? ఇక్కడ ఇష్యూ ఏంటంటే జగన్ తప్పిదం కాదు, జగన్ అదే, జగన్ నైజం అదే, జగన్ మనస్తత్వం అదే. అది నమ్ముకొని అతన్ని నమ్ముకొని మోసపోయే వాళ్ళదే తప్పు. ఇప్పుడు మోసం చేసేవాడు కాదు
అరే ఈసారి మోసపోవటానికి రెడీగా లేరు కాబట్టి జనం నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చారనేది
ఈసారి కాదు, ఇక ఏసారి మోసపోరు.
అంతేనా?
మరో మోసగాడు వస్తే తప్ప ఈ మోసగాడు మాత్రం ఇక నమ్మరన్నమాట. ఏది ఇక జగన్ వల్ల కాదు జనాన్ని మోసం చేయటం. ఇప్పుడు ఎవరినైనా ఎన్నాళ్ళు నమ్ముతారు? ఒకసారి మోసపోతారు, రెండుసార్లు.
అసలు మీరు చెప్పండి, ఈ నెల కాలంలో ఎన్ని హత్యలు జరుగుంటాయి ఏపీలో రాజకీయ హత్యలు?
ఇప్పుడు హోంమంత్రి, పోలీస్, అక్కడ ఉన్నటువంటి డీజీపీ స్పష్టంగా చెప్పాడు. వాళ్ళయ్యే కదా రికార్డ్స్. ఇప్పుడు డీజీపీ చెప్పిన రికార్డ్స్నే కదా మనం తీసుకునేది. ఇప్పుడు ఎన్సీఆర్బి ఉంది, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో, వీళ్ళు ఇచ్చిన నివేదికలే అక్కడికి వెళ్తాయి. ఏమంటున్నారు డీజీపీ, హోమ్ మినిస్టరు? నాలుగు రాజకీయ హత్యలు జరిగాయి నలభై రోజుల్లో, వాటిల్లో చనిపోయిన వాళ్ళల్లో ముగ్గురు తెలుగుదేశం వాళ్ళు, ఒకడే వైసీపీ అని వాళ్ళు ఇచ్చారు లిస్టు. ఆ నాలుగు ఎక్కడెక్కడ ఏంటి.
అంటే దీంట్లో ఇంకొకటి సార్, ఆయన ఢిల్లీ పోయాడు, ధర్నా చేశాడు, అతను పొలిటికల్ రైట్. అసెంబ్లీని వదిలేసిపోవటువంటి వేరే డేట్ లేదా, వేరే టైం లేదా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు తను ఫైట్ చేయాల్సిన అసెంబ్లీలో కదా.
ఈరోజే కరెక్ట్గా లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం,
ఎస్,
ఈరోజే అసెంబ్లీలో లా అండ్ ఆర్డర్ మీద ప్రభుత్వం శ్వేతపత్రం పెడుతున్నప్పుడు ఇంతకన్నా గొప్ప వేదిక అతనికి ఎక్కడ ఉంటుంది?
అవును.
ఇంతకన్నా గొప్ప సబ్జెక్ట్ ఆయన మాట్లాడటానికి అసెంబ్లీయే కదా.
అంటే స్కూల్ పిల్లవాడు స్కూల్ తప్పించడానికి రీజన్ ఎత్తుక్కున్నట్టు, ఓ టీనేజర్ కాలేజీ తప్పించడానికి కారణం ఎత్తుక్కున్నట్టు ఉంది తప్ప దీంట్లో ఏం కనపడుతుంది? ఎందుకంటే ముప్పై ఆరు మంది ఎవరయ్యా అంటే లేదు. ఇప్పుడు ఒక టైంలో ఒక సినిమాలో క్వశ్చన్ ఉంటుంది సార్, ఎస్ రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే తక్కువ సమాధానం చెప్పేస్తాడు. దాంట్లో ఎంతమంది పాల్గొన్నారు, వాళ్ళ పేరు ఏంటనగా సమాధానం చెప్పలేడు. అలాంటి ఎందుకంటే ఆ సమాధానం ప్రశ్నలు అట్నే జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది, ముప్పై ఆరు అని సంఖ్య చెప్పేస్తాడు, పేర్లు చెప్పాయంటే సమాధానం ఉండదు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు. ఎవరిని వదిలిపెట్టి పారిపోతున్నాడు? అసెంబ్లీ వదిలేసి పారిపోతున్నాడా? జనాన్ని మరి బడు భయపడి పారిపోతున్నాడా? అసెంబ్లీకి భయపడి పారిపోతున్నాడా? అంటే ఎంత దూరం పారిపోతాడు? ఎక్కడ దాకా పారిపోతాడు?
ఎన్నాళ్ళు వారిపోతాడు
ఇప్పుడు ఏది అతనిలో గతంలో చూడంది మనం ఒక భయం కనపడతారు. అసెంబ్లీకి వెళ్ళాలంటే భయపడుతున్నాడు, జనంలో ఉండాలంటే భయపడుతున్నాడు. అయితే ఒక రకమైన గందరగోళం, ఒక రకమైనటువంటి సందిగ్ధత. ఏంటి, తాడేపల్లిలో ఉండడు, పులివెందుల వెళ్తాడు, అక్కడ మూడు నిమిషాలు మూడు రోజులు నువ్వు ముళ్ళ మీద ఉన్నట్టు ఉంటాడు.
అని ఇక్కడ ఇక్కడ ఇంకొక విమర్శ ఉంది.
బెంగళూరు వెళ్ళిపోతాడు. ఏది నీకు అసలు ఏంటి అసలు ఆయన ఆయన బెంగళూరులో పోని ఒక వారం పది రోజులు ఉన్నాడు, మళ్ళా తాడేపల్లి వచ్చాడు, మళ్ళా ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఏం జరుగుతోంది ఇక్కడ నీకు? ఒక
అంటే ధర్నా అయిపోయిన తర్వాత రావాలిగా, ఇంకా మూడు రోజులు అక్కడే గడుపుతాడంట
కరెక్ట్గా ఏది అసెంబ్లీ అయ్యేదాకా మరి కాలం గడపాలి కదా. ఇప్పుడు
సార్. కాదు సార్, ఎమ్మెల్యే జీతం కావాలి, ఎమ్మెల్యేగా గనుమెల్లు కావాలి, ఎమ్మెల్యేకి ఇచ్చే ఫెసిలిటీస్ అని కావాలి, ప్రతిపక్ష హోదా కూడా కావాలంటాడు. మరి ఎందుకు ఎమ్మెల్యేగా తన బాధ్యతలు తీసుకోడు?
ప్రతిపక్ష హోదా కోసం కోర్టులో రిట్ వేసేటటువంటి పార్టీ కానీ నాయకుడిని కానీ ఎప్పుడన్నా చూసావా?
ఇప్పుడు ఏదైనా రికార్డే, ఏది చేసినా కొత్తగా చేస్తాడు, ఏది చేసినా వింతగా చేస్తాడు. అది Jaganmohan Reddy typical mind set. ఏంటి, యనమల రామకృష్ణుడు ఎప్పుడో ఒక ఏడెనిమిదేళ్ల క్రితం అసెంబ్లీలో ఒక మాట అన్నాడు, జగన్ మైండ్ సెట్ మీద మాట్లాడుతూ ఇతనిది ఆస్ట్రిచ్ మైండ్ సెట్ అన్నాడు. నాకు అర్థం కాదు, ఏంటబ్బా ఆస్ట్రిచ్ మైండ్ సెట్ అంటే ఏందబ్బా అనుకున్నాం. అడిగాం, అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు అన్నమాట, ఏంటి ఆస్ట్రిచ్ చూసావా నువ్వు ఆ పక్షిని, అదంట తల భూమిలో పెట్టుద్దంట, అందరూ తలలు పైకి ఎత్తుతారు, లేదు అటు ఇటు చూస్తారు, ఏ పక్షి అయినా ఏ మనిషి అయినా భూమిలో తలబెట్టే పక్షి ఆస్ట్రిచ్ అంటూ అదొక మైండ్ సెట్. దాన్ని విశ్లేషించాడు ఆయన. ఏంటి, నిజాన్ని వాళ్ళు అంగీకరించరంట. ఏది అందరూ అదే ఊరంతా ఒక దారి అయితే ఉలిపికెట్టదో దారి అంటారు చూసావా, అట్లాగే ఇవాళ నువ్వు మీరు అన్నది ఏది, నలుగురే రాజకీయ హత్యలు, ఆ నిజాన్ని అతను అంగీకరించాడు, అబద్ధాల్లో బతుకుతాడు.
అంటే ఇంకోటి కూడా, పక్కన అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీని పెట్టుకొని, పక్కనే అవినాష్ రెడ్డిని పెట్టుకొని, అంటే వీళ్ళంతా హత్య కేసులో నిందితుడు. ఆ బాబాయ్ హత్య కేసులో అవినాష్ రెడ్డి, తర్వాత ఒక దళితుడి సుబ్రహ్మణ్యం కార్ డ్రైవర్ హత్య కేసులో అనంతబాబు, ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని జగన్ ధర్నాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేడు, జైల్లో ఉన్నట్టున్నాడు, లేకపోతే అతను కూడా అక్కడే ఉండేవాడు.
ఉండేవాడు.
లేళ్ల అప్పిరెడ్డి, ఇప్పుడు ఎవరిపైన అయితే త్రీ not సెవెన్లు ఉన్నాయో వీళ్ళంతా ఇవాళ అక్కడ స్టేజ్, ఇక్కడ ఒక మంచి షో నీకు ఢిల్లీలో ఏది ఒక మంచి ఈవెంట్, అతను ఏం చేసినా ఒక ఈవెంట్గానే చేస్తాడు. సిద్ధం సభలు మనం చూసాం, ఏది ఎన్నికల ప్రచార సభలో జనానికి వెగటు పుట్టింది, విరక్తి పుట్టే కదా నూట యాభై ఒకటి నుంచి పదకొండు చేసింది. ఇప్పుడు ఢిల్లీలో షో, ఈ షోకి ఈవెంట్ మాస్టర్ ఎవరు? విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి
విజయసాయిరెడ్డి మీద కూడా ఇంకో దీక్ష జరుగుతుంది, అదే ఢిల్లీలో జరుగుతుంది.
అక్కడ వాళ్ళు వెళ్ళింది ఇవాళ ఢిల్లీలో షో చేసింది శాంతి భద్రతల కోసమా, ఎండోమెంట్ శాంతి ఇష్యూనా? ఏ శాంతి అనేది వాళ్ళు ఇక్కడ ప్రశ్నార్థకం. ఏది నిన్న అమిత్ షాతో ఆయన భేటీ, అమిత్ షాతో ఆ ఫోటో చూడగానే విజయసాయిరెడ్డి అందరిలోనూ అదే సమస్య, అదే ప్రశ్న. ఏది ఇవాళ నిజంగా తను గనక అక్కడ ఏది ఢిల్లీలో ఆ ప్రదర్శన పెట్టినప్పుడు వచ్చి మాట్లాడారు, కొంతమంది జాతీయ నాయకుల్ని పిలిపించుకున్నారు. ఏది అఖిలేష్ యాదవ్ వచ్చి మాట్లాడినట్టున్నాడు, తర్వాత అబ్దుల్ వహాద్ అంట ముస్లిం లీగ్, అతను మాట్లాడుతూ ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మాజీ సీఎం కావచ్చు, రేపొద్దున ప్రధాని అవుతాడు అన్నాడు. ఏది Jaganmohan Reddy future prime minister అవ్వగానే ఫీజులు లేచిపోయినాయి.
<laughs>
ఎక్కడ అసలే నరేంద్ర మోడీ ఇవాళ
అదే స్క్రిప్ట్ ఇక్కడ వరకే కాదు, అక్కడ వరకు కూడా ఇస్తారేమోలేండి.
ఇప్పుడు ఏంటి, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరినీ తీసుకురావటం వల్ల దాని ద్వారా ఇండియా కూటమికి దగ్గర అవుతున్నాడా?
అంటే ఏంటి, ఇక్కడ తలుపులు మూసుకుపోయాయా ఈ బీజేపీ దగ్గర? అమిత్ షాతో విజయసాయిరెడ్డి భేటీలో అమిత్ షా తలాక్ తలాక్ చెప్పేశారా? ఇవాళ అఖిలేష్ యాదవ్ అక్కడికి రావటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరుతున్నాడనే వార్తలు వస్తున్న దీంట్లో జగన్ ఇవాళ ఉనికి కోసం పోరాడుతున్నాడు, ఐడెంటిటీ క్రైసిస్లో పడ్డాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో శూన్యత ఏర్పడింది, అపోజిషన్ అంటూ ఇక్కడ లేకుండా పోయింది. ఈయనకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఉన్నాయంటాడు, టూ పర్సెంట్ మాటలు మాట్లాడతాడు. ఆమె వాళ్ళ చెల్లెలు షర్మిల టూ పర్సెంట్ ఓట్లు వచ్చిన ఆమె ఫార్టీ పర్సెంట్ మాటలు మాట్లాడుతోంది. ఏంటి, ఇవాళ ప్రతిపక్ష స్థానం కోసం అన్నా చెల్లెళ్ళు పోటీ పడుతున్నారు. చెల్లె తిడుతోంది ఏమని, ఇక్కడ భారీ వర్షాలు, వరదలు, రైతులు ఇబ్బంది పడుతుంటే అసెంబ్లీలో వాళ్ళ గురించి మాట్లాడకుండా నువ్వు ఢిల్లీ వెళ్ళిపోవడం ఏంటి? ఎవరి ప్రశ్న వేస్తోంది? నువ్వు నేను కాదు, తెలుగుదేశం జనసేన కాదు, ఈ ప్రశ్న వేస్తుంది సొంత చెల్లి. ఇప్పుడు హోదా కోసం ధర్నా ఎందుకు చేయలేదు గత ఐదేళ్లలో? శాంతి భద్రతలు క్షీణించాయి, డెమోక్రసీ లేదు అని డెమోక్రసీ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే రిక్వెస్ట్ టు మీడియా అంటాడు, హంబుల్ రిక్వెస్ట్ టు మీడియా అంటాడు. మీడియాని రిక్వెస్ట్ చేస్తుంటే జీవో వన్ గుర్తొస్తుంది, ఏంటి టూ ఫోర్ త్రీ సిక్స్ గుర్తొస్తుంది. మూడు ఛానల్స్ని అసెంబ్లీకే మీరు రానివ్వని పరిస్థితి. ఏ విధంగా మీడియా అణిచివేతో ఇవాళ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో చూసి అతను మీడియాని రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు
చూద్దాం సార్ జనం వీటిని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఏంటనేది. Thank you.
నమస్తే.